నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఒక మంచి పరిహారపు వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీరు వారంలో ఒక 3 రోజుల పాటు ఈ దీపాన్ని వెలిగిస్తే మార్పుని ఖచ్చితంగా చూస్తారు. మీరు మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. ఈ దీపారాధన మీరు చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వస్తుంది. దానివల్ల మీకున్న సమస్యలకు మార్పులు అనేటివి వారం రోజుల్లోనే తెలుస్తాయి. మరి ఏ విధంగా వెలిగించాలి, ఏ రకంగా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఇవన్నీ మనం తెలుసుకుందామండి. ముందైతే ఎప్పుడు చెప్పే మాటేనండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయమని. లైక్ చేసే వారందరికీ కూడా నా తరపు నుంచి చాలా చాలా thanks అండి. కొందరైతే వీడియోస్కి లైక్ చేయటం లేదండి, అర్థం కావటం లేదు. నలుగురికి ఉపయోగపడే ఇలాంటి వీడియోస్కి లైక్స్ ఇవ్వడంలో తప్పులేదు కదండి. ఎందుకంటే కొందరైతే ఈ వీడియోని మేము చూడడం మిస్ అయిపోయామండి, మాకు నోటిఫికేషన్ రాలేదండి, మరి ఇప్పుడు ఎలా చేసుకోవాలండి పరిహారాన్ని, ఇలా ఈ మధ్యకాలంలో కొందరు అడుగుతున్నారు. అందుకని నా మాట ఏంటంటే, అలాంటి పరిస్థితి మీ వరకు కూడా రావచ్చు కదండి. ఇక్కడ లైక్ చేయడం పెద్ద శ్రమ కాదు కదా, ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్ నుంచి నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇక ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక పరిహారం మాటకు వెళ్దామండి. ఇది ఒక వసకొమ్మ పరిహారం అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ వసకొమ్మకి వశీకరణ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క వ్యాపారంలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది, కస్టమర్స్ ఎక్కువగా రావడం జరుగుతుంది. అలానే ధనాకర్షణ కలిగించేలా, మీ యొక్క డబ్బు పెరిగేలా ఆకర్షింపచేసేలా ఈ వసకొమ్మకు ఉంటుంది. ఈ వసకొమ్ము మనకి పూజా షాప్లోనూ అలానే ఆయుర్వేద షాప్లోనూ బాగానే దొరుకుతుందండి. ఈ వసకొమ్మని మనం పర్సులో కనుక పెట్టుకుంటే ఖర్చైన డబ్బులు మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటాయి. అంటే ఆ డబ్బులు వచ్చేలా ఆ వసకొమ్ము ఆకర్షింపచేస్తూ ఉంటుంది. ఇది నేను చెప్తున్న మాట కాదండి, పండితులు చెప్పే మాటే. అలానే మన శాస్త్రాల్లో కూడా వివరించబడింది ఇదంతా కూడా. అలాంటి విశేషమైన శక్తి అనేది ఈ వసకొమ్ముకుంటుంది. ఈ దీపాన్ని మీరు వెలిగించడం వల్ల ఎలాంటి సమస్యల నుంచైనా సరే, అంటే మూడో వ్యక్తి వల్ల మీకు ఎలాంటి సమస్య వచ్చినా అది తీరిపోతుంది. అది డబ్బు సమస్య కావచ్చు, మానసికమైన కష్టాలు, మానసికంగా కుంగదీయడానికి మిమ్మల్ని కొందరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. చాలా వరకు గొడవలు అనేటివి వస్తూ ఉంటాయి. అంటే ఒక మూడో వ్యక్తి వల్ల వస్తాయి. అది అత్తగారి వల్ల కావచ్చు, ఆడపడుచులు కానీ, లేదంటే పొరుగింటి వారి వల్ల కావచ్చు, తోడి కోడళ్ళ వల్ల కావచ్చు. ఇలాంటి వాళ్ళతో ఎంతో కొంత సమస్యలు వస్తూనే ఉంటాయి. వాటి నుంచి బయటపడడానికి, వాటి నుంచి మీరు తట్టుకోగలిగేలా ఒక శక్తిని ప్రసాదిస్తుంది ఈ వసకొమ్మ పరిహారం.
మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే మనం మంగళవారం రోజున మీరు మొదలు పెట్టాలి. ఇక ఈ దీప పరిహారానికి ఎక్కువగా వస్తువులు అనేవి అవసరం లేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చిన్న ప్లేట్ అనేది తీసుకోండి చక్కగా. అలానే ఒక మట్టి ప్రమిద తీసుకోండి. అది కాస్త వెడల్పుగా ఉన్న మట్టి ప్రమిద తీసుకోండి, చిన్నది కాకుండా కాస్త వెడల్పుగా ఉన్నది. ఈ మాత్రం అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇంత మాత్రం సరిపోతుంది. ఇక ఆ ప్రమిదికి చక్కగా మీరు పసుపు కుంకాలు పెట్టించుకోండి. ముందుగా మీరైతే ప్రమిదిలో వేప నూనెను వేయండి. వేప నూనెను కొన్ని పరిహారాల్లో ఉపయోగించడం జరుగుతుంది. అయితే మనం నిత్య దీపారాధనగా వేప నూనె మాత్రం ఉపయోగించకండి, కొన్ని ప్రత్యేకమైన పరిహారాలకు మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ వేప నూనె మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, లేదంటే పూజా షాప్లో అడిగినా కానీ వాళ్ళు ఇస్తారండి. ఇక్కడ మీరు చూసే బాటిల్ ఒక 50-60 రూపాయలకు వస్తుందండి. అయితే మన గార్డెనింగ్ విషయంలో చెట్లకు పట్టే చీడపీడల విషయంలో ఈ వేప నూనెని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అనేది కూడా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పానండి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మరిన్ని గార్డెనింగ్ వీడియోస్ నేను పోస్ట్ చేయలేని పరిస్థితి వచ్చింది. అటు మనకి ఆయుర్వేద పరంగాను, ఇటు హెల్త్ పరంగాను, ఇటు పరిహారం విషయంలోనూ ఈ వేప నూనె మనం చాలా వరకు ఉపయోగిస్తూ ఉంటాము. అదే రకంగా ఈ పరిహారం విషయంలో ఒక అద్భుతమైన శక్తి కావాలి అంటే ఈ వేప నూనె ఉపయోగించాలి. ఇక్కడ మీరు వేరే ఇతర నూనెలు మాత్రం వాడకండి, వేప నూనెను మాత్రం ఉపయోగించండి. తర్వాత మీరు ఒక 2 ఒత్తులు వేయండి దీంట్లో. ఆ తర్వాత పెద్ద ఉసిరికాయలు మనకు దొరుకుతాయి కదండి, రాతి ఉసిరికాయలు దొరుకుతాయి కదండి. ఎక్కువగా మనం లక్ష్మీ పూజలో కూడా ఉపయోగిస్తూ ఉంటాం. కార్తీక మాసంలో ఎక్కువగా మనం ఉపయోగిస్తూ ఉంటాం ఈ ఉసిరికాయల్ని. చెప్పాలంటే ఉసిరికాయతో చేసుకునే పరిహారాల గురించి కూడా ఇంతకుముందు మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం మన ఛానల్లో. అంటే ఉసిరికాయతో హారతి ఏ విధంగా ఇవ్వాలి, అమ్మవారికి ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా చాలా చెప్పుకునే ఉన్నామండి. ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. ఈ దీపాన్ని మీరు వెలిగిస్తే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరం అండి. కాబట్టి ఈ ఉసిరికాయలు మీరు చక్కగా కట్ చేసి దానిలో ఉన్న విత్తనాలు తీసుకోండి. లేదంటే మీరు ఎండబెట్టారనుకోండి, చక్కగా విత్తనాలు వచ్చేస్తాయి. పచ్చి పచ్చిగా ఉంటే అంత బాగుండదండి. మీరు ఏం చేస్తారంటే ఒక 4 రోజులు ముందుగానే మీరు వాటిని కట్ చేసి ఎండబెట్టుకొని పరిహారానికి వాడుకోండి. ఇవి ఎండాయనుకోండి కాస్త చిన్నగా అయిపోతాయి గింజలు. లేదంటే మనకి ఉసిరికాయ గింజలు షాప్స్లో కూడా దొరుకుతాయండి, అడిగి చూడండి. ఈ ఉసిరికాయ గింజల్ని ఈ ప్రమిదలో పెట్టండి. ఇక తర్వాత వసకొమ్మ అవసరం పడుతుందండి ఈ పరిహారానికి. మనకి పూజా షాప్లో బాగానే దొరుకుతుందండి వసకొమ్ము, అడిగి చూడండి ఇస్తారు. లేదంటే మనకి ఆయుర్వేద షాప్లో కూడా దొరుకుతుందండి. ఎక్కడైనా వసకొమ్ము మాకు కావాలి అని మీరు డైరెక్ట్గా మాత్రం అడగండి. చిన్నపిల్లలకి మాటలు రావడానికని ఉపయోగిస్తూ ఉంటారు కదండి, అది కావాలి అని అడగండి, వాళ్ళు ఇస్తారు. అంటే మనం తిరిగి మనం మాట్లాడుకునేటప్పుడు వసకొమ్ము ఆ రకంగా మనం మాట్లాడుకోవచ్చు, కానీ కొనుక్కునేటప్పుడు మాత్రం అంటే మీరు అడిగేటప్పుడు అలా చెప్తారనమాట. అలా చెప్పి తీసుకోండి. ఈ పరిహారాన్ని మంగళవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, శనివారాల్లో కానీ దీన్ని వెలిగించాలి. అన్నీ కూడా చెప్తానండి. మొదటగా మీరు మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు మంగళవారం రోజున మొదలు పెట్టండి. అది కూడా మీరు సాయంత్రం సమయంలో చేసుకోవాలి. ఇక దీనిలో ఒక చిన్న వసకొమ్మ కట్ చేసి ఒక చిన్న వసకొమ్మ అనేది పెట్టండి. అలానే వసకొమ్మ పొడి కూడా కాస్త ఒక చిటికెడు వేయండి. ఆ క్లిప్ కాస్త మిస్ అయ్యిందండి. ఇక్కడ ఉపయోగించే ప్రతి ఒక్క వస్తువు కూడా ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది దీంట్లో ఉంటుంది.
ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యల్ని తీరుస్తుంది ఇది. వసకొమ్ము డబ్బును ఆకర్షిస్తుంది. ఉసిరికాయ లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరం. అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి. ఎప్పుడైతే ఈ దీపారాధన చేస్తామో మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంత మాత్రం చాలు కదండి ఇంట్లో ఉన్న సమస్యలు తీరిపోవడానికి. ఈ దీపం ఎందుకు వెలిగించాలంటే ఐశ్వర్యం కోసం, డబ్బు కోసం, నగల కోసం వీటికనే కాదండి. సమస్యలు తీర్చుకోవడానికి, ఇంట్లో ప్రశాంతత కోసం, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇలాంటివన్నీ తీరడానికి. కొంతమంది శత్రువులు ఉంటారు, కింద పడేయాలని చూస్తారు, రకరకాల ప్రయత్నాలు చేస్తారు. ఎదగనీయకుండా అంటే వాడు మంచిగా ఉంటే చూడలేకుండా ఉండేవాళ్ళు ఓర్వలేని వారు ఉంటారు. నష్టం రావాలని చెప్పి కూడా చూస్తూ ఉంటారు. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఎదుటివాడు బాగుండాలని కోరుకుంటారు. కొంతమంది అంటే తక్కువ మందిలో అసూయ ద్వేషంతో ఉంటారు. వాళ్ళు ఎక్కువ కష్టపడి ఫలితాలు లేక వాళ్ళు బాధపడుతూ ఉన్నప్పుడు ఎదుటి వారికి తక్కువ కష్టంతోనే వాళ్ళు అభివృద్ధిలోకి వచ్చినప్పుడు తట్టుకోలేక అసూయ పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ అసూయ ద్వేషాల నుంచి మీరు బయటపడాలంటే ఈ దీపారాధన చేసుకోవాలండి. ఈ రకంగా మీరు అన్నీ వేసిన తర్వాత 2 ఒత్తులు వేసుకుని దీపారాధన చేయాలి. అయితే ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలంటే సౌత్ వెస్ట్ కార్నర్ అంటే నైరుతి మూలలో వెలిగించాలి. మీరు మంగళవారం, శుక్రవారం, శనివారాల్లో ఉదయం కానీ సాయంత్రం కానీ వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించే ముందు శుభ్రంగా స్నానం చేసి వెలిగించాలి. అయితే మీరు మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు మంగళవారం రోజున మీరు మొదలు పెట్టండి. నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి ఈ పని. ఇక పెద్దగా నియమాలంటూ ఏమీ లేవండి. ఈ దీపారాధన చేసి ఒక 10 నిమిషాల పాటు అక్కడే కూర్చొని దీపాన్ని చూస్తూ మీ కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని తలుచుకొని, అలానే లక్ష్మీ అమ్మవారిని కూడా తలుచుకొని మీకున్న కష్టాలు పోవాలని ఒకసారి చెప్పుకోండి. ఇలా మీరు మంగళవారం రోజున చేస్తారు. మళ్ళీ శుక్రవారం రోజున చేయండి, శనివారం రోజున కూడా చేయండి. మళ్ళీ తర్వాత వచ్చే వారంలో కూడా మీరు శుక్ర, శని, మంగళవారాల్లో చేయండి. ఇలా మీరు వారంలో ఒక 3 రోజుల పాటు చేయాలి. మీకు ఏ సమస్య ఉన్నా తప్పకుండా పరిష్కార మార్గం అయితే కనపడుతుంది. అయితే ఇక్కడ ప్రమిదలో వేసిన ఉసిరికాయలు, వసకొమ్మని మీరు 2 నెలలకోసారి మీరు మారుస్తూ ఉండాలి. నమ్మకం పెట్టి చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. అంటే ఇక్కడ మీరు వారానికి ఒకసారి ప్రమిదం తీయండి. తీసి క్లీన్ చేసే ముందుగా మీరు వెలిగించి ఉన్న ఉసిరికాయ అంటే గింజలు ఉన్నాయి కదండి, అవి వసకొమ్మని తిరిగి మళ్ళీ ఆ ప్రమిదలో వేసి కాస్త వసకొమ్ము పౌడర్ వేసి దీపారాధన మీరు ప్రతి వారం చేస్తూ ఉండాలి. ఇలా 2 నెలలు అయిన తర్వాత దాంట్లో ఉన్న ఉసిరికాయ గింజల్ని, ఆ వసకొమ్మని మీరు తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలానే లక్ష్మీ అమ్మవారి యొక్క ఆకర్షణ శక్తి మీకు కలిగి ధన సంపద కలుగుతుందండి. చాలా మంచి పరిహారం చేసి చూడండి, మంచి మార్పులను అయితే చూస్తారు. మీ అందరికీ ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం కలగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు తెలుసుకోవాలి, మీరు ఆచరించాలి అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.